భారత్ దయ వల్లే బంగ్లాదేశ్ కి స్వాతంత్రం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఆర్టీసీ బస్టాండ్ కి ఎదురుగా కూడలి రోడ్లో బీజేపీ నాయకులు కొవ్వొత్తులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భారత జనతా పార్టీ మండల అధ్యక్షులు దూడల పెంచలయ్య మరియు హిందూ చైతన్య వేదిక సుభాష్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ రాపూర్లో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
బంగ్లాదేశ్లో మైనార్టీలపైన దాడులను నిరసిస్తూ రాపూర్ మండలంలో నిరసన చేయడం జరిగినది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ భారత్ యొక్క దయ మీద పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని భారత్ దయ వల్ల బంగ్లాదేశ్కి స్వతంత్రం ఇచ్చింది. ఆనాడు స్వాతంత్రం ఇచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు బస్సులో పోతే రూపాయి, సినిమాకి వెళ్ళినా కానీ హోటల్కి వెళ్ళినా కానీ అటు ఐదు సంవత్సరాలు మన సొమ్ముని బంగ్లాదేశ్కి ఇచ్చి బంగ్లాదేశ్ని ఈరోజు ఒక అభివృద్ధిలో తెచ్చాము. అలాంటి బంగ్లాదేశ్లో రాడికల్ ఉగ్రముఖలు హిందువుల పైన, ముఖ్యంగా హిందువుల దళితుల పైన ఈరోజు నిరంకుశంగా పరిపాలిస్తారు, నిరంకుశంగా చేసి వాళ్ళ హత్యలు చేస్తున్నారు. ఈ హత్యలను ఖండించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. బంగ్లాదేశ్లో మళ్ళా శాంతి నెలకొల్పాలని కోరుకుంటున్నాము.
సంవత్సరం మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మతం ఆధారంగా దేశం విడగొట్టబడింది. దేశం విడగొట్టినప్పుడు తూర్పు వైపు ఉన్న భాగాన్ని నుండి తూర్పు పాకిస్తాన్ అన్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ ని తూర్పు పాకిస్తాన్ గా విభజించారు. పడమటి వైపు ఉన్నటువంటి దాన్ని పాకిస్తాన్ గా విభజించబడింది. తూర్పు పాకిస్తాన్ మీద పాకిస్తాన్ సైన్యం ఏదైతే ఉందో వాళ్ళు అకృత్యాలు అత్యాచారాలు చేసిన దానివల్ల బంగ్లాదేశ్ వాళ్ళు మేము విడిపోతామని చెప్పిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన ఇందిరా గాంధీ ప్రధాన మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అక్కడ మనకు సహాయం మిలిటరీని పంపించి బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడగొట్టింది. అటువంటి సహాయం చేసినటువంటి మన దేశాన్ని, మన హిందువుల్ని ఈరోజు హత్యాకాండ చేస్తున్నారు. ఈరోజు స్వాతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇరవై రెండు శాతం ఉన్నటువంటి హిందువుల శాతం ఈరోజు ఏడు శాతానికి పడిపోయింది. అకృత్యాలు చేసి చంపేస్తున్నారు, మతం మార్చేస్తున్నారు. ఈరోజు నిన్న నిన్నగాక మొన్న దీప్ దాస్ అనేటువంటి వ్యక్తి మీద హత్యాకాండ, బతికున్నటువంటి కాల్చి చంపేశారు. ఆయన చేసిన పాపం వల్ల ఏంటంటే, ఏ పందా నేను చేసినప్పుడు, ఏ పందా ఏ దేవుడిని ప్రార్థించినప్పటికీ మనము భగవంతుని చేర్చుకుంటాం, ముక్తి సాధిస్తామని చెప్పి చెప్పడం తప్పు తప్పైపోయింది. ఏ పందా కూడా ఆగకూడదు. హిందూ హిందువులు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు హిందువులు ఉన్నారు. ఈ హిందువులు అక్కడ ఉండాలంటే మనం ఇక్కడి నుంచి మనం అందరూ మనం నిరసన తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు కరోనా సమయంలో ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు అందరి అందరికీ అన్నదానం పెట్టారు. హిందువులు ముస్లింలు చూడకుండా ప్రతి ఒక్కరికి అన్నదానం చేసినటువంటి ఇస్కాన్ టెంపుల్ ని ఆ స్వామీజీని ఈరోజు నిర్బంధించి జైల్లో పెట్టారు. ఈరోజు హిందువులకి ఈరోజు స్వేచ్ఛ లేకుండా పోయింది. కాబట్టి హిందువులందరినీ అక్కడ కాపాడాలని చెప్పి మనం ఈ దీని ద్వారా మనం ఈ నిరసన తెలియజేస్తున్నాము. ప్రభుత్వానికి కూడా దీని మీద దృష్టి పెట్టి మనకి తెలియజేయాలని ఆలోచిస్తున్నాము.